వడ్డెరల జోలికి ఎవరొచ్చినా సహించేది లేదని వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షుడు పిట్ల శ్రీధర్, నాయకులు మారయ్య అన్నారు. మందపల్లి రోడ్లో డిఎక్స్ఎన్ కంపెనీ వద్ద రోడ్డుపై వెళ్తున్న తమ ట్రాక్టర్ను ఆపి అకారణంగా తమపై మందపల్లి గ్రామానికి చెందిన గాంధీరెడ్డి దాడి చేశారని వడ్డెర కులస్తులు ఆరోపించారు. ఈ మేరకు గాంధీరెడ్డిపై సిద్దిపేట 2 టౌన్లో ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ అతనిపై చర్యలు తీసుకోలేదని వడ్డెర సంఘం నాయకులు సిద్దిపేటలో భారీ ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట బీజీఆర్ చౌరస్తా నుండి పాత బస్టాండ్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. మేడిపల్లి గ్రామానికి చెందిన వడ్డెర కులస్తుడు కొంచెం రవి తన ట్రాక్టర్పై గ్రానైట్ తరలిస్తుండగా అడ్డు వచ్చిన గాంధీరెడ్డి తమపై దాడి చేయడమే కాకుండా ఇష్టారీతిగా బూతులు తిట్టారని ఆరోపించారు. టూటౌన్లో ఫిర్యాదు చేసిన వడ్డెర కులస్తులకు పలు బీసీ దళిత సంఘాల నాయకులు మద్దతు తెలిపారు. అకారణంగా దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
జాతీయ సంఘం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి నాయకులు పీట్ల శ్రీధరన్న, అలాగనే మా తెలంగాణ రాష్ట్రం నుంచి వడ్డెర నాయకులు అందరూ సిద్దిపేట జిల్లాకు కదలి రావడం జరిగింది. మాకు మొన్న మందపల్లి పిండాల గాంధీరెడ్డి అనే వ్యక్తి పున్సబ్ రవి మీద దాడి చేసిండు. ఆయనని తన్నడమే కాదు, కొట్టడమే కాదు, ఆయన మీద అనరాని మాటలతో అని దూషించిండు, ప్లస్ కులాన్ని కూడా కించపరిచిండు. దానిపైన కంపల్సరీ మేము మొన్న 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, లెటర్ ప్యాడ్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు అరెస్ట్ చేయలే. పోలీసు వ్యవస్థ ఎటు పోతుంది? మా న్యాయం మీద నమ్మకం ఉంది. రెక్కాడితేనే డొక్కాడని వడ్డెల పైన ఇంత కించపరుస్తున్న అగ్రకులాల పైన ఎందుకు మీరు చట్టం తీసుకుంటలేరు? దీనిపైన మేము డిమాండ్ చేస్తూ రేపు రానున్న రోజులలో గాంధీరెడ్డిని 24 గంటలు అరెస్ట్ చేయకపోతే సిద్దిపేట పిలుపుని కాదు, తెలంగాణ ఆవత్ తెలంగాణ పిలుపుకు బంద్కు నిరసన చేసి ఎంత యుద్ధానికైనా సిద్ధంగా బయలుదేరుతామని చెప్పేసి బీసీ, ఎస్టీ, మైనార్టీలు అన్ని కులాల సంపన్న ధైర్యంతో వాళ్ళ తృప్తితోటి ముందుకు పోయి మా ఒడ్డెర కులాన్ని కించపరిచిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకునేదాకా మేము ఊరుకునే సవాల్ లేదు.
వృత్తి మాది, కాంట్రాక్టర్లు వాళ్ళు. ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి వర్క్లంతా చేసేది మా వడ్డర్లే. అది వాళ్ళకి అర్థమైతే లేదు. ఎందుకు వాళ్ళు అంతగానము అహంకారపూరితమైన చేస్తుందంటే, ఇప్పుడు మేము అనుకుంటున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదికగా చెప్తున్నాం, మొత్తం మా ఆ కాంట్రాక్టులు కూడా వాళ్ళ వేరే వాళ్ళకి ఇవ్వకుండా మా వాటా మాకు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటి నుండి ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా మా వడ్డర్లది ఏదైతే హక్కు ఉందో, ఏ సెల్లర్ కానీ, ఏ పైప్ లైన్ వర్క్ కానీ, ఏ రోడ్ కానీ ప్రతి హక్కు వడ్డర్లే. ఇప్పుడు చేసేది మొత్తం వడ్డర్లే, కాంట్రాక్టర్లు వాళ్ళు అయిపోతున్నారు. మరి ఆ పాపం ఆ బాబు రోజు గడిస్తేనే వెళ్తుంది. మరి ఆ కుల వృత్తిని తీసుకొని పోతుంటే అంత దౌర్జన్యం చేసి అంత కొట్టడం, అంత నిర్దాక్షిణ్యంగా కొట్టడం ఏంది? కాలుతోటి దంతున్నాడు, ఇష్టంకి వచ్చిన మాటలు మాట్లాడుతూ నోటికి అసలు పలకని పదాజాలంతో తిట్టడం వల్ల మేము దాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తాం. మరి బీసీ కులాల అందరినీ కూడా, సబ్బండ కులాలను, ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరినీ కూడా ఏకం చేస్తాం. మా కుల వృత్తి మాకు కావాలని చెప్పేసి, మా వాటా మాకు కావాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మేమేం ఎవరు చేస్తున్నారు చేయని అని చెప్పేసి మేము ఊరుకున్నాం. కానీ